పండ్లలో కాల్షియం కార్బైడ్ని గుర్తించవచ్చా? మామిడికి కార్బైడ్ పెట్టారని ఎలా తెలుస్తుంది? పురుగు మందులతో పండించిన మామిడి పండు నీటిలో తేలుతుందా? సేంద్రియ, సహజంగా పండించిన మామిడి నీటిలో మునుగుతుందా? పండ్లు, కూరగాయలపై WAX, DPA మందుల ప్రభావాన్ని ఎలా తగ్గించాలి? రసాయన అవశేషాలు తొలగించడానికి బేకింగ్ సోడా ఉపయోగపడుతుందా? ఇలాంటి సందేహాలకి సమాధానమే ఈ వీడియో. అందరికీ వందనం. నా పేరు కిషోర్ బాబు. పండ్లలో రాజసం, తేజం, మధురం కలిగినది మామిడి. ఆ ఫలరాజానికే వన్నె తెచ్చే రకం ఉలవపాడు మామిడి. ఈసారి ఉలవపాడు మధుర ఫలాలు రాక కాస్త ఆలస్యమైంది. గత పదిహేనేళ్లుగా ఉలవపాడు సేంద్రియ మామిళ్ళని మార్కెటింగ్ చేస్తున్న ఆశా కిరణ్ గారి విలేజ్ ఆహారానికి మరోసారి వచ్చాను. నమస్తే కిరణ్ గారు.
నమస్తే అండి.
కిరణ్ గారు, ఇంటర్వ్యూ మొదలుపెట్టే ముందు ఒక వివరణ. ఏదైనా ప్రయోజనం ఉంటే తప్ప నా ఛానల్లో పదే పదే ఒక వ్యక్తిని కానీ ఒకే అంశంపై కథనం చేయను. మామిడి మార్కెటింగ్ సంబంధించి ఇప్పటికే నాలుగైదు వీడియోలు చేశాం. మామిడి సాగు సహజంగా మగపెట్టడంలో మీకు అనుభవం ఉంది కాబట్టి ఇటీవల నేను కార్బైడ్ మామిడి పండ్లని తినేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై స్టడీ చేసిన అంశాలు మీతో కలిసి అందిస్తే బాగుంటుందని ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా సేంద్రియ, రసాయన మామిడి పళ్ళని గుర్తించడానికి సంబంధించి సోషల్ మీడియాలో ప్రచారంలో ఉన్న నీటి పరీక్ష అనే ప్రయోగంలో వాస్తవం ఎంత ఉంది అనే దాంతో మొదలు పెడదాం.
అయితే ఒకటండి, అది కెమికల్ కెమికల్ వేసి పండించారా లేకపోతే సేంద్రియంగా పండించారా అనే దానికి దీంట్లో కార్బైడ్ వేసిన పండించిన పండు మొత్తం బాడీ అంతా ఒకే కలర్ ఉంటుంది. కానీ కార్బైడ్ వేయకుండా మగబెట్టిన పండుకి ఒక చోట ఎక్కువగా పసుపు కలరు, ఒక చోట తక్కువ పసుపు కలరు, ఒక చోట గ్రీన్ కలరు ఇట్లా ఉండటం జరుగుతుంది. ఈ మధ్య కొంతమంది తెలివితేటలుగా ఆ కార్బైడ్ వేసి కూడా ఒక రెండు రోజులు ఉండాల్సింది ఒక రోజు తీస్తే అప్పుడు కూడా కొంచెం గ్రీనిష్ గాను కొంచెం ఎల్లోయిష్ గాను ఉంటున్నాయి. ఇవి మనం ఎవరు కూడా ఖచ్చితంగా చెప్పలేరండి, ఇది సుమారుగా చెప్పడమే.
అయితే కార్బైడ్తో పండించారా లేదనేది ఒకటి వాసనతో తెలిసిపోతుంది. రెండు, పండు కోసి లోపల చూస్తే అక్కడక్కడ తెల్లగా కనిపిస్తుంది. మూడు, రుచి చూస్తే పూర్తిగా తీయదనం ఉండదు. నాలుగోది, కార్బైడ్తో పండించిన కాయల మీద దాదాపుగా చిన్న చిన్న చుక్కలు అంటే డాట్స్ అనేవి కనిపించవు. మీ తోటలో పండించిన పండ్లు చూడండి, డాట్స్ ఉన్నాయి కదా. chemicals పండించినవి పెద్ద సైజులో ఉన్నాయి, కానీ ఎక్కడైనా చిన్న చుక్కలు కనిపిస్తున్నాయా?
లేదు.
ఇప్పుడు నీటి ప్రయోగం చేద్దాం. కిరణ్ గారు, ఒక టబ్బులో నీరు పోసి అందులో ఒక మామిడికాయ వేస్తే అది మునిగి నీటిలో అడుగుకి చేరితే ఆ పండు సేంద్రియంగా పండించిందని, అలా కాకుండా పైకి తేలితే అది రసాయనాలతో పండించిందని కొన్ని వీడియోలు, వ్యాసాలు ఇంటర్నెట్లో ఉన్నాయి. ఆ ప్రయోగాన్ని మనం కూడా చేద్దాం. దీనికోసం నిన్న నేను బజార్లో దొరికే రసాయన మామిడి పండ్లు, మొయినాబాద్కి సమీపంలోని ఒక ఆర్గానిక్ మామిడి తోట నుంచి సేంద్రియ మామిడి పళ్ళు తెచ్చాను. వీటితో పాటు మీ ఉలవపాడు సేంద్రియ పండ్లను కూడా నీటిలో వేసి ఏది మునుగుతుందో చూద్దాం. ముందుగా కెమికల్ పండుని నీటిలో వేయండి, తేలింది. రైట్, ఇంకో కెమికల్ పండుని ఇది కూడా తేలిందా?
తేలిందండి.
ఇప్పుడు మీ తోటలో పండిన ఉలవపాడు కాయ వేయండి. ఇది మునిగింది,
ఇది కూడా మన తోటలో పండిందే.
ఇది తేలింది. మన తోటలో పండించింది ఒకటి మునిగింది, ఒకటి తేలింది. చూడండి, మునిగింది పెద్ద సైజు ఉన్నది మునిగింది, చిన్న సైజు ఉన్నది తేలింది. రైట్. అలాగే మరొక రెండు పండ్లు మీ తోటలో పండినవి వేయండి. ఇది మునిగింది, ఇది తేలింది. ఇంకొక పండు వేయండి. ఇది మునిగిందా తేలింది?
ఇది మునిగింది.
మునిగినవి ఒకసారి తీసి చూడండి. ఈ మూడు మునిగినాయి. మునిగిన వాటికి మునగని వాటికి షేపులు ఏమైనా తేడా ఉందని చూడండి.
ఒకటేమో షేపు, రెండోది ఏంటంటే కాయలో ఎంతో కొంత పచ్చిదనం ఉంటే మునుగుతుందండి. కాయ పూర్తిగా పండిపోతే తేలుతుంది అనేది నా అవగాహన. అది అవునో కాదో ఈ ఎప్పుడన్నా మీరు కొంతమంది సైంటిస్టుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళని కూడా అడిగి రూఢీ చేసుకుని అప్పుడు మన వినియోగదారులందరికీ అది ఒక సందేశంలాగా పంపించండి.
ఇప్పుడు నిన్న నేను ఒక ప్రముఖ ఆర్గానిక్ తోట నుంచి తెచ్చిన బంగినపల్లి, దసేరి ఈ రెండు వేసి చూడండి.
ఇది బంగినపల్లి అండి.
ఇది తేలింది. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్.
ఇది దసేరి అండి. ఇదిగో చూడండి, ఇది దీని పచ్చిదనం ఇంకా ఉంది.
ఇది మునిగింది. ఇప్పుడు తీసి చెప్ చూపించండి.
ఇది ఒకటేమో బంగినపల్లి, ఒకటేమో దసేరి.
కిరణ్ గారు, ఈ రెండు పళ్ళు నేను ఎక్కడి నుంచి తెచ్చానంటే ప్రొద్దుటూరు దగ్గర ఒక పెద్ద సంస్థలో పండించేటువంటి ఆర్గానిక్ పళ్ళు ఇవి.
ఓకే.
ఓకే రైట్. దీనిని బట్టి ఒక విషయం నిర్ధారణ అయింది. chemicals పండు అయితే తేలుతుంది, సేంద్రియ పండు అయితే మునుగుతుందని చెప్పే వీడియోలు తప్పని తేలిపోయింది. ఇప్పుడు మనవే
మూడు కాయలేమో మునిగినాయి, ఒక కాయ తేలిపోయింది.
అలాగే ఆర్గానిక్ ఫామ్ నుంచి తెచ్చినవి
తెచ్చిన రెండు వేస్తే ఒకటి మునిగింది, ఒకటి తేలింది. chemicals రెండు తేలిపోయినాయి.
ఇప్పుడు ఒకసారి కోసి చూద్దాం. కిరణ్ గారు, ముందుగా బజార్ నుంచి తెచ్చిన పండును కోద్దాం.
ఇదేనండి పెద్ద సైజు ఉన్న కెమికల్ కాయ.
ఇక్కడ ఒక చోట తెల్లగా ఉంది కదా?
అవును, అసలు మొత్తం అది తెల్లగానే ఉంది. పైకి మాత్రం ఎల్లోగా ఉంది, ఇది మాత్రం తెల్లగా ఉంది.
ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందనేది మీరు నేనే చూడాలి, ఎందుకంటే ఇంకో వ్యక్తి లేరు కాబట్టి. ఒకసారి చూడండి. మూడో వ్యక్తి ఉంటే బాగుండేది దీని టేస్ట్ ఎలా ఉందని చెప్పడానికి.
టేస్ట్ బాగానే ఉందండి.
టేస్ట్ బాగానే ఉంది. chemicals పండైన రుచి బాగుంది. తక్కువ carbide పెట్టి ఉంటారా లేక కారణం ఏంటంటారు?
కాయ కొంచెం పక్వానికి వచ్చిన తర్వాత కోసి carbide పెట్టినట్టున్నారండి,
అందువల్ల టేస్ట్ బాగానే ఉంది.
ఇంకోటి ఏంటంటే carbide పెట్టి తీసిన తర్వాత ఇంకా రెండు మూడు రోజులు అయినట్టుంది, అందువల్ల ఇంకా ఎక్కువ పండింది. అది కలరు రెడ్డిష్ లేకపోయినా సరే, పింక్ కలర్ లేకపోయినా సరే తినటానికి మాత్రం టేస్టీగానే ఉంది. ఇది
టేస్ట్ ఉందంటే మనం యాక్సెప్ట్ చేయదగింది. కాకపోతే ఆ carbide కూడా లేకుండా ఉంటే
బాగుండేది. ఇది కబుక్కుని తిన్నప్పుడు స్వీట్గానే ఉంది, అంటే పక్వానికి వచ్చింది.
ఈ carbide వేసి దాన్ని ఉక్కిరి బిక్కిరి చేయటం వల్ల ఒక రకమైన సొన వాసన మాత్రం పోలా. ఫస్ట్ తిన్నప్పుడు తీయగానే ఉంది, సాయంత్రం తిన్న తర్వాత నాలుక మండుతుంది.
ఇప్పుడు carbide
ఆ carbide వల్లే అనుకుంటున్నాను నేను. కానీ జనరల్గా బయట వాళ్ళు ఏమంటారంటే ఈ కాయలు కొనుక్కొచ్చినప్పుడు అసలు టేస్టే ఉండదు, దాంతోపాటు ఈ మండుతుందని అంటుంటారు.
ఈ మధ్య కాలంలో బయట కెమికల్ పండ్లు ఎప్పుడైనా తిన్నారా?
అసలు లేదండి, గత పదేళ్ల నుంచి ఈ chemicals వేస్తున్నాను ఫ్రూట్సే తినటం మానేశాను. మా మామిడి పళ్ళు మాకున్న కొంచెం సపోటా అవి వచ్చినప్పుడు అవి తింటాం తప్పితే బయట పండు ఎప్పుడు కూడా ఈ పది సంవత్సరాలు ఒక్క పండు కూడా బయట పండు తిన్న సందర్భం లేదు.
ఇప్పుడు మీ తోటలో పండిన కాయను కోసి చూపించండి.
ఇది మన పైకి తేలిన మామిడి పండు, మన తోటలో నుంచి వచ్చిందే. చూడండి, ఇందాక చూస్తే దానికి అక్కడక్కడ తెల్లగా కనపడుతుంది. మరి చూడండి ఎంత పింక్ కలర్లో ఉందో,
అంతటా కూడా ఎల్లో ఉంది, ఎక్కడ సైడ్లు కానీ సైడ్ ఎక్కడ కూడా తెలుపుదనం లేదు.
అంతా కూడా రెడ్డిష్ ఉంది.
ఇప్పుడు ఈ బద్దలో చూద్దాం.
ఇది చూడండి, ఈ మధ్యలో చూడండి, ఇది మొత్తం ఒకే కలర్లో ఉంది. ఇది మధ్యలో టెంకాయ.
నిజంగా ఆ తేడా స్పష్టంగా తెలుస్తుంది కెమికల్ కాయకి దీనికి.
అవును, కావాలంటే మళ్ళీ ఇటువైపు వస్తాను, మళ్ళీ టెంకాయ తగిలింది. ఎక్కడ తెల్లది ఎలా లేదు. ఇప్పుడు మంది ఇది తిని చూద్దాం.
మీరు నేను ఇద్దరం తింటే జడ్జి చేసేది ఎలా?
ఇది చాలా మధురంగా ఉందండి. ఇది ఎల్లో కాదండి, పింక్. ఇందా చెప్పా కదా, మా మామిడి పళ్ళు కొనుక్కునే వాళ్ళు ఎవరైనా సరే ముందు ఆ మామిడి పండు ఎల్లోకి మారుతుంది, ఎల్లో తర్వాత పింక్ షేడ్లోకి మారుతుంది. ఈ పింక్ షేడ్ వచ్చినప్పుడు మాత్రమే తినాలి. ఇప్పుడు ఈ పింక్ షేడ్ వచ్చిన కాయ కోసాము, నీళ్ళలో వేస్తే ఇది పైకి తేలింది, కోస్తే చాలా బాగుంది. మీరు కూడా తిని చెప్పాలి.
ఓకే, బాగుంది, టేస్ట్ బాగుంది. కెమికల్ కూడా తిన్నాను ఇందాక. సరే, ఇప్పుడు మునిగిన కాయ కోద్దాం.
ఇది మా తోటలో పండిందే, మునిగిన కాయ కోస్తున్నాను, ఇంకా తెల్లగానే ఉంది. ఇంకా మూడు రోజులు అయితే కానీ పండ పండదు ఇది. ఇదిగో చూడండి, ఇది లోపల ఇందాక నేను కోసిన పండేమో పింక్గా ఉంది, ఇదేమో ఎల్లోగా ఉంది.
పింక్ అంటే దీంట్లో కలర్ స్పష్టంగా తెలియదు, చూసేవాళ్ళు ఇది ఎల్లో కనిపిస్తుంటే పింక్ ఏంటి అని అంటారు.
<laughs> ఓకే ఓకే సరే. అయితే వాళ్ళు ఇందాక చెప్పినట్టే కొనుక్కున్నప్పుడు ఆ బాడీ మీద ఎల్లో మారి రైట్ రెడ్ రెడ్ కలర్ వస్తుంది. సో అప్పుడు మాత్రమే తినాలి.
స్పష్టంగా మనకి ఏంటంటే ఆ తెల్లదనం అని తెలుస్తుంది, ఇంకా పండలేదు.
ఆ తెల్లదనం తెలుస్తుందండి. అదేమో తేలిన పండు తిన్నాను కదా, చాలా స్వీట్గా ఉంది. ఇదేమో ఒక మాదిరిగా ఉంది, ఒక రకంగా చెప్పాలంటే కొంచెం చవగా ఉన్నట్టు ఉంది. బట్ దాంతో పోలిస్తే దీంట్లో తీపిదనం తక్కువగా ఉన్నట్టు ఉంది.
కెమికల్తో పోలిస్తే
కెమికల్తో పోలిస్తే కెమికల్ దానికంటే ఇదే తక్కువ ఉంది స్వీట్నెస్. కెమికల్ స్వీట్ స్వీట్నెస్ ఎక్కువ ఉంది.
ఓకే, ఇప్పుడు వేరే ఆర్గానిక్ ఫామ్లో తెచ్చిన కాయ చూద్దాం. దశేరి మునిగింది.
దశేరి ఇది మన అది కట్ మ్యాంగో కాదు, జ్యూసీ మ్యాంగో, అంటే ఒక రసం లాంటిది.
ఇది ఎంతవరకు పండిందంటారు?
ఇది రసం కాబట్టి కలర్ని బట్టి మీరు చెప్పడానికి లేదు. రసంలో పండంగానే ఏమవుతుందంటే అయితే ముడత పడుతుంది, లేకపోతే మెత్త పడుతుంది. ఇది ముడత పడలేదు, మెత్త పడలేదు. మన కట్ మ్యాంగో, మన బంగినపల్లి ఎట్లా ఉందో అట్లా ఉంది. ఇది కలర్ చూస్తేనేమో పింక్ కలర్లో ఉంది. ఆ కలర్ చూసి మనం రసాలు ఏది కూడా మీరు దాన్ని నిర్ధారణకు రావడానికి వీల్లేదు. టేస్ట్ చూస్తాను. టేస్ట్ బాగుందండి, టేస్ట్ వచ్చేసింది అసలు.
ఓకే, అది ఆర్గానిక్ తోట ఎక్కువ గొప్పదనం అయితే.
దీన్ని బట్టి చూస్తే ఎట్లా పండితేనే ఈ టేస్ట్ వచ్చిందంటే ఇంక ఇది ప్రాపర్గా పండితే ఇంకా చాలా బాగా టేస్ట్ వస్తుంది. నన్ను అడిగితే ఇప్పటి వరకు నేను ఈ మనం నా తోటలో కూడా మ్యాంగో తిన్నా కదా, దానికంటే కూడా ఇదే ఎక్కువ స్వీట్నెస్ ఉంది.
దసేరి
మరి దాని వెరైటీ వల్ల ఏమో కానీ నాకు తెలియదు, బట్ స్వీట్నెస్ ఇది ఎక్కువ ఉంది,
ఒక్కటి మాత్రం చెప్పాలి, ఆ తోటలో పండించే వాళ్ళు నీళ్లు తప్ప ఇంకా అడవికి వదిలేసినట్టే వదిలేస్తారు. ఎందుకంటే మెయింటైన్ చేసే అంత పరిస్థితి కూడా వాళ్ళకి లేదు. వర్షాకాలంలో డ్రి బేసిన్ చేసి వదిలేస్తారు అంతే.
చాలా స్వీట్గా ఉంది.
రైట్, ఇప్పుడు వాళ్ళ తోటలో నుంచి తేలిన బంగినపల్లి కాయ టేస్ట్ చూద్దాం కోసి.
ఈ రెండు తెలియ ఇది ఇది కోసి చూద్దాం. ఇది ఆల్మోస్ట్ పింక్ వచ్చేసిందండి.
ఓకే, ఆ పద్ధతి చూపించండి.
ఇది కూడా చూడండి, ఆల్మోస్ట్ పింక్ వచ్చేసింది.
తెలుపు కనపట్లేదు.
అవును, ఎక్కడ తెలుపు కనపట్టలేదు.
ఇది టేస్ట్ చూడండి.
ఇది అంత టేస్టీగా లేదండి. బహుశా ఇది చాలా కాయలు కోస్తారు కదా, ఇది కోసి చాలా రోజులు అయి ఉంటుంది, కనీసం ఒక వారం అయ్యి ఉంటుంది కోసి, అటు మాగబెట్టి ఉంటారు. నెమ్మదిగా మాగుతా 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 ఇప్పుడు ఈ కలర్ వచ్చింది. కలర్ వచ్చినా సరే టేస్ట్ లేదు. బహుశా శాంతం మెచ్యూరిటీ రాకుండా కోసి ఉంటారు.
కెమికల్ పండుతో పోలిస్తే
కెమికలే బాగుంది. ఇది ఇట్లా చప్పగా రావడానికి మూడు కారణాలు అయి ఉండొచ్చు. ఒకటేమో శాంతం మెచ్యూరిటీ రాకుండానే కోసి మాగేసి ఉంటారు. మాగేసిన తర్వాత కలర్ రాలేదని కనీసం వారం రోజులు అట్లాగే ఆ కావులు నట్టిపెట్టి ఉంటారు. రెండు, ఒకవేళ అది కాకుండా మెచ్యూరిటీ కాయ కోస్తే కనుక ఎక్సెస్ వాటర్ వెళ్ళి ఉంటుంది ఈ చెట్టుకి.
లేదు, ఆ తోటలో అయితే వాటర్ ఇచ్చే అవకాశమే లేదు. సో ఫస్ట్దే
అట్లాంటప్పుడు మెచ్యూరిటీ రాకుండా కోసారండి,
నా అనుభవంలో కూడా నేను చాలా చోట్ల గమనించింది దాని ప్రకారం ఏ కాయ అయితే మెచ్యూర్ లేకుండా మెచ్యూరిటీ కాకుండా వస్తారో ఆటోమేటిక్గా ఆ కాయ ఎంత పండినా సరే రుచి రాదు.
టేస్ట్ రాదు. కరెక్ట్.
సరే, ఇప్పుడు వాళ్ళదే రెండో కాయ కూడా కోసి చూడండి.
ఇదండి వాళ్ళ రెండో కాయ. ఇది బంగినపల్లె,
కానీ ఇది పైన చూస్తే మాత్రం కొంత ఇంకా గ్రీన్గా ఉందంటే పచ్చిగా ఉన్న ఇది ఎందుకు మునగలేదంటారు మరి? నిజానికి ఇప్పుడు దాకా మనం గమనించినవన్నీ పచ్చిగా ఉన్నాయి, మునుగుతున్నాయి.
పచ్చిగానే ఉంది.
పచ్చిగానే ఉంది, కొంత పచ్చిగా కనిపిస్తుంది, తెల్లగా కనిపిస్తుంది.
తిని చూద్దాం. దానికంటే ఇది తీగా ఉందండి,
అదేంటి ఈ విచిత్రం?
పచ్చిగానే ఉంది అయినా కానీ తీగ ఉంది.
అయితే ఇది హాఫ్ ఫైన్ రైఫనింగ్తో కోసి ఉండొచ్చు.
రంగు ఏమో తెల్లగా ఉంది కానీ తింటే మాత్రం తీగ ఉందంటే పక్కన వచ్చేసింది.
ఒకటే ఒకే క్లారిటీ మనకు తెలుస్తుంది. Fifty percent fifty to sixty పర్సెంట్లో వాళ్ళు కోసారు. కాయ మీద ఇంకా పచ్చి అక్కడ కనిపిస్తున్నప్పటికీ గ్రీనిష్గా.
అది పింక్ కలర్ రాకపోయినా సరే వైట్ ఉన్నా సరే తింటే తీగ ఉంది.
కరెక్ట్ అండి. ఇటీవల నేను ఒక తోటలోకి వెళ్ళి గమనించాను, వాళ్ళు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ రైఫనింగ్లో కోసారు. పది రోజులు మగ్గబెట్టారు, టేస్ట్ రాలా.
సో దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే కలర్ని బట్టి ఖచ్చితంగా ఇది పింక్ కలర్లో వస్తే బాగా తీగ ఉంటుంది, వైట్గా ఉంటే అంత తీగ ఉండదని చెప్పడానికి కూడా లేదు. ఈ రెండు పళ్ళు చూసాం, ఈ పండేమో బాగా పింక్ కలర్కి వచ్చింది కానీ చప్పగా ఉంది. ఇది కొంచెం తెల్లగానే ఉంది, తింటే స్వీట్గా ఉంది.
ఈ వ్యవసాయంలో, వ్యవసాయ ఉత్పత్తుల్లో దేనికదే విషయం అండి. ఇంకో ఈ విషయాన్ని ఇంకో విషయంతో కంపేర్ చేయడానికి లేదు. ఇగో మా తోటలో ఈ పండు ఈ కలర్ వస్తే బాగుంటుంది, లేకపోతే లోపల ఈ కలర్ వస్తే తినొచ్చు అని ఆ రైతు చెప్పాల్సింది చెప్తే మనం మాత్రం దాన్ని అసెస్ చేయడానికి అసలు అవకాశమే లేదు.
కిరణ్ గారు, మార్కెట్లో కనిపించే కాయల్లో దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ కెమికల్సే, తొంభై పైగా కార్బైడ్తో పండించే. అలాంటి పరిస్థితుల్లో మార్కెట్లో కార్బైడ్తో పండించే కాయలను కొన్నా కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది? కెమికల్ ఎఫెక్టు తర్వాత మాగించడానికి వాడేటువంటి కాల్షియం carbide ఆ దుష్ప్రభావాలు లేకుండా ఏం చేయాలనే దాని మీద చిన్న శోధన చేశా. చాలా యూట్యూబ్ వీడియోలు గమనించాను, టెస్ట్ చూసా. అందులో రెండు మూడు ఛానల్స్లో నేను గమనించింది ఏంటంటే, బేకింగ్ సోడా వాడితే పండ్లు కూరగాయల్లో ఉన్నటువంటి కెమికల్ రెసిడ్యూస్ తగ్గడంతో పాటు ఈ కాల్షియం carbide దుష్ప్రభావం కూడా తగ్గుతుందని అందులో చూపించారు. ఇప్పుడు ఆ ప్రయోగాన్ని కూడా చేద్దాం. దానికోసం నేను బేకింగ్ సోడాని కూడా తెచ్చాను. దానికోసం ముందుగా మనం ఏం చేయాలంటే ఈ కాయలన్నింటినీ ఆ టబ్లో పెట్టండి. రైట్, ఇప్పుడు నేను తెచ్చిన బేకింగ్ సోడా ఇదిగోండి, చిన్న పొట్లంలో ఉంది. ఒక రెండు లీటర్లకి ఒక టీ స్పూన్ సరిపోతుంది అనమాట బేకింగ్ సోడా. సోడియం బైకార్బోనేట్ అయిన వంట సోడా లేదా బేకింగ్ సోడా అనేది రసాయన పరిమాణమైన దీంతో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దీన్ని ఉపయోగించడం వల్ల పెద్దగా నష్టాలు ఏవీ లేవని అధ్యయనాలు చెబుతున్నాయి.
చెప్పండి.
ఈరోజు మనం కూరగాయలు, పండ్లు ఈ రెండు మన శరీరానికి పోషకాలు అందించేటువంటి సహజ పదార్థాలు. ఈ కెమికల్ ప్రపంచంలో ఆ దుష్ప్రభావాల నుంచి బయటపడాలంటే తప్పకుండా మనం ఏదో ఒకటి ఇలాంటి ప్రత్యామ్నాయాలు చూడాలి. తిన్నా కూడా మనకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలి. అందుకోసం ఇలాంటి ప్రయోగాలు అయితే చేయాలి. దీనికి సంబంధించి నేను నెక్స్ట్ ఇయర్కి ఇంకా అధ్యయనం చేసి మనం తీసుకునే పండ్లు కూరగాయల్లో chemicals ఉన్నా మన ఆరోగ్యానికి హాని కలిగించకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనే దాని మీద నేను శోధన చేయబోతున్నాను నెక్స్ట్.
అలాంటి ప్రయత్నం మంచిదేనండి. మీరు ఇంకొంచెం బాగా దాని గురించి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు పర్సనల్గా కలిసి వాళ్ళతో మాట్లాడి ఆ ఇన్ఫర్మేషన్ గురించి ఇంకొక వీడియో చేసి కెమికల్ వేసి పండించిన పళ్ళు కూరగాయలు తినే వాళ్ళకి ఈ సూచన ఇవ్వటం మంచిదే.
కిరణ్ గారు, ఇప్పుడు ఇది మనం బేకింగ్ సోడా వేసి నానబెట్టి పదిహేను నిమిషాలు అయింది. ఒక్కసారి ఇప్పుడు వీటిని ట్యాప్ దగ్గర తీసుకెళ్ళి ట్యాప్ కింద పెట్టి మనం క్లీన్ చేద్దాం. బేకింగ్ సోడాలో ముంచిన తర్వాత అన్నిటికన్నా ముఖ్యంగా కడగటం కాకుండా ఇలా బాగా దారగా వచ్చే ట్యాప్ కింద పెట్టి కడగాలని ఆ వీడియోలో చూశాను సార్. ఇప్పుడు ఇలా కడిగి పైన పేరుకునేటువంటి chemicals రెసిడ్యూస్ ఏవైనా సరే, అది వ్యాక్స్ అయినా డీపీఏ అయినా సరే అవన్నీ కూడా పోతున్నాయి అనేది తెలుస్తుంది.
అది తెలుస్తుందండి, అది తెలుస్తుందండి. అదే బాగా శుభ్రపడిన పడినట్టు అనిపిస్తుంది ఈ పండు.
కిరణ్ సార్, పండ్లు కూరగాయలకు సంబంధించి ఒకటి రసాయన మందులు పిచికారీ చేయడం, రెండు నిల్వ సామర్థ్యాన్ని తాజాదనాన్ని పెంచడానికి వ్యాక్సిన్ వాడతారు, రెండోది డీపీఏ అనేది ఒకటి వాడతారు, మూడోది ఈ కాల్షియం carbide. ఈ మూడిటి ప్రభావాలు పోవాలి అని అంటే ప్రతి ఒక్కరూ పండుని కేవలం ఎక్కువసేపు ఉప్పేసి కడగటం కాకుండా ఇలా టబ్బులో బేకింగ్ సోడా వేసి ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టి ఆ తర్వాత దారగా కారే ట్యాప్ కింద పెట్టినట్లయితే ఇప్పుడు మనకే కనపడింది. తొంభై శాతం కాకపోయినా యాభై శాతం ఆ ప్రభావాలు పోయినా సరే మనకి హాని చేసే అవశేషాలు మన శరీరంలోకి పోవడం తగ్గుతుంది. తద్వారా మనం కొద్దిగా గొప్ప ఆరోగ్యాన్ని రక్షించుకోగలుగుతాం. ఈ వీడియో ద్వారా మనకి రెండు విషయాలు స్పష్టమైనవి. ఒకటి, నీటి ద్వారా మామిడికాయ సేంద్రియమా కాదా అనేది గుర్తించడం తప్పు అని తేలిపోయింది. రెండోది, బేకింగ్ సోడా వాడి మనం శుభ్రం చేసుకున్నట్లయితే ఆ రెసిడ్యూస్ ప్రభావం చాలా వరకు పోతాయని తేలింది. ఇక ఉలవపాడు మామిడి విషయానికి వస్తే ఈ పండ్లు మీ తోట నుంచి వచ్చినవన్నారు కదా, ఎన్నేళ్లుగా సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నారు?
ఈ కాయలు మా సొంత తోటలో నుంచి వచ్చినాయి. మేము గత పదిహేను సంవత్సరాలుగా ఈ ఆర్గానిక్ పద్ధతిలోనే ఈ మామిడి పండ్లు పండించడం జరుగుతుంది. అన్ని విలేజ్ ఆహారంలోనూ పది సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నాం.
ఇటీవల కురిసిన అకాల వర్షాలతో మీ ప్రాంతంలో తోటలు ఏమైనా దెబ్బతిన్నాయా?
ఉలవపాడు ప్రాంతం జనరల్గానే వర్షపాతం చాలా తక్కువ అండి. ఈసారి ఏమైందంటే అనుకోకుండా పదిహేనో తారీఖు అనుకుంటాను ఒక పెద్ద వర్షం పడింది. ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఇప్పుడు వరకు అసలు వర్షం లేదు. ఆ ఒక్క వర్షం వల్ల ఆ ఆ ఏరియాలో ఉన్న ఈ మామిడి రైతులకు కానీ మామిడికి కానీ ఏ ఇబ్బంది లేదు.
ఉలవపాడు మామిడి ప్రత్యేకత ఏంటి సార్?
ఉలవపాడు మామిడి ప్రత్యేకత ఏంటంటే దాని నేలలోని ప్రత్యేకతే మామిడి పండు తాలూకు ప్రత్యేకత అండి. ఆ నేలలన్నీ కూడా చిన్న చిన్న గులకరాళ్లతో ఎర్ర నేలలు. అందువల్ల వర్షం అనేది ఒక్క గంట కూడా నిలబడదు. పడిన వర్షం పడినట్టు భూమిలోకి వెళ్ళిపోతుంది. అందువల్ల తక్కువ వాటర్ పీల్చుకుని విపరీతమైన స్వీట్నెస్ వస్తుందండి ఉలవపాడు మామిడి పండులో.
అంటే స్థలం, వాతావరణం ఈ రెండింటి వల్లనే మనకి ఆ రుచి అనేది వస్తుంది.
జనరల్గా ఏమవుతుందంటే అలాంటి నేలలు తెలంగాణలో కూడా ఇంకా మరికొన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. అక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే వాటర్ తక్కువ ఉన్నా సరే గాలిలో ఉండే తేమ వల్ల ఆ తేమ పీల్చుకుని చెట్టు బతుకుతుంది. మిగతా చోట్ల కూడా ఇట్లాగే వర్షం పడంగానే నీళ్లు నిలబ నిలబడని నేలలు చాలా ఉన్నాయి. కానీ అక్కడ వాటర్ పెట్టకపోతే చెట్టు చచ్చిపోతుంది. ఆ ఉలవపాడు ఏరియాలో ప్రత్యేకత ఏంటంటే సీ కోస్ట్కి దగ్గరగా ఉండటం వల్ల గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉండటం వల్ల ఆ తేమకి చెట్టు బతుకుతుంది. అందువల్ల అక్కడ ఆ మామిడి పండు విపరీతమైన తీదనం ఉంటుంది.
ఇప్పుడు మనకి వచ్చిన కాయలు ఎంత రైఫనింగ్లో కోసుకొని తీసుకొచ్చారు సార్?
మా తోటలో ఎక్కువ బంగినపల్లె ఉన్నాయి. ఏ పండు కూడా చెట్టు మీద ఎంతో కొంత పండు రంగు రాకుండా ఒక్క కాయ కూడా కొయ్యం.
కోసిన తర్వాత మగ్గబెట్టడానికి వీటికి ఎంత సమయం పడుతుంది?
అసలు మా పండు ఒక్క పండు కూడా మగ్గబెట్టాల్సిన అవసరం లేదు. కోసి ట్రేలో పెడతాం, పట్ట కప్పుతాం. హైదరాబాద్ వచ్చేసరికి మొత్తం కలర్ వచ్చేస్తుందండి.
విక్రయించిన తర్వాత ఎన్ని రోజులు అలా నిల్వ ఉంటాయి?
కస్టమర్కి ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ కోసం అనుకున్న తోటలో రేపు పొద్దున్న తీసుకొచ్చి కస్టమర్కి ఇస్తాం. అక్కడి నుంచి వారం రోజులు నిల్వ ఉంటుంది. అయితే ఒక చిన్న సూచన ఏంటంటే మా మామిడి పళ్ళు కొనుక్కునే వాళ్ళు కొనుక్కున్న వెంటనే తినకూడదు. కనీసం దాన్ని ఒక రెండు మూడు రోజులు బయట పెడితే ఆ ఎల్లో కలర్ నుంచి లైట్ పింక్ కలర్ వస్తుంది. అప్పుడు మాత్రమే మా మామిడి పళ్ళు తినటం మొదలు పెట్టాలి.
అయితే ఇక్కడ మన కాయలు కొన్ని గమనిస్తే ఎందుకు అక్కడక్కడ బాగా నల్లగా మచ్చలు కనిపిస్తూ ఉన్నాయి?
మంగు వచ్చిందండి ఈ సంవత్సరం.
అదేమన్నా మన తినడానికి ఏమైనా ఇబ్బంది కలిగి?
అసలు ఏ ఇబ్బంది లేదండి. మంగు అనేది ఒక ఆకు మీద ఉండే ఒక రకమైన పదార్థం వర్షం పడినప్పుడు కాయ మీద కారి దాని కలర్ చేంజ్ చేస్తుంది తప్పితే ఆ మంగుకిన్ను దాని టేస్ట్కి కానీ దాని నిల్వ సామర్థ్యానికి కానీ దాని క్వాలిటీ కానీ సంబంధమే లేదు.
కంటికి ఇంపుగా ఉండాలి.
అవును
మంగు ఉన్న కాయ ఇది మంచి కాదనుకుంటారు.
అవును
రెండోది, ఈరోజు రసాయనాలతో పండించే తోటల్లో మీకు మంగు అనేది ఉండదు. రకరకాల chemicals వచ్చినాయి. ఇప్పుడు మనకు ఎదురుగా ఉన్న chemicals కాయలే నిదర్శనం. చూడండి వాటి కాయ సైజు కానీ రంగు ఎలా ఉందో, ఒక్క కొంచెం మంగు మచ్చ ఏం లేకుండా.
అవును అవును గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి చాలా మార్పు వచ్చిందండి. కన్జ్యూమర్స్ ఇప్పుడు ఆ మచ్చ గురించి అసలు పెద్దగా ఎవరు వరి అవ్వట్లేదు. ఒకటే ఒకటి ఏం చూస్తారంటే ఆ మచ్చ డాగా మంగ. మంగ అంటే ఏం పెద్దగా ఏం పట్టించుకోవట్లే. అది కనుక డాగ్ అయితే వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత ఒక రోజు ఉంటే కుళ్ళిపోతుందని అలాంటి కాయలు పక్క పక్కన పెడుతున్నారు తప్పితే ఆ మచ్చల గురించి పెద్దగా పట్టించుకోవట్లేదండి.
సార్, మనం ఏ పండు అయినా సరే కనీస పక్వ దశకు రావాలని కోరుకుంటున్నాం కదా.
అవునండి.
మరి ఇక్కడ కనిపించిన ఈ కాయలు చూస్తే థర్టీ పర్సెంట్ రైపెనింగ్ కూడా కనిపించడం నాకైతే. మరి ఈ పరిస్థితుల్లో ఎందుకు కోసుకొచ్చారు? ఇవి ఏ రకం?
ఇది కేసరి రకం. Almost seventy percent eighty percent అవి మెచ్యూరిటీకి వచ్చేసినాయి. ఒక డాక్టర్ గారు ఉన్నారు, వాళ్ళ ఆవిడ ఆ వ్యవసాయం చూస్తున్నారు. ఇది షామీర్పేట దగ్గర ఉన్న ఒక తోట అనమాట. ఆవిడ పేరు ఉషా గారు. నిన్న వెళ్ళి ఆ తోటకి వెళ్ళి చూసి వచ్చాం. అక్కడ కోతులను ఇంకొంచెం గాలులు వచ్చే ప్రభావం ఎక్కువ ఉందని ఆవిడ కంగారు పడ్డారు. సో మామూలుగా అయితే అసలు ఎట్లా ఉంటే మేము కొయ్యం, కానీ ఆవిడని చూసిన తర్వాత ఆవిడ పాపం ఒక్కటే మేనేజ్ చేయలేకపోతున్నారు. దీన్ని మాకున్న అనుభవంతో కొంచెం ఒకటి రెండు రోజులు ఎక్స్ట్రా మగ్గ పెడితే హండ్రెడ్ పర్సెంట్ అవి పండిపోతాయి. కానీ నూటికి నూరు పళ్ళు మేము అనుకునే ఆ రకమైన తీపిదనం రాదు. అక్కడున్న పరిస్థితులు, అక్కడున్న రైతుకున్న అవకాశం బట్టి దీన్ని నిన్న కోయాల్సి వచ్చింది. బట్ ఆవిడకి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పాను, అమ్మ మేము కనుక మా స్టాండర్డ్ ప్రకారం ఇవి కొయ్యాలంటే ఒక్క కాయ కూడా మీ చెట్టు మీద నుంచి కొయ్యం, కానీ ఇక్కడ మీకు అట్ట అంతవరకు అట్టు పెట్టే అవకాశం లేదు కాబట్టి కోస్తున్నాం. బట్ మెచ్యూరిటీకి అయితే హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది కాయ. దీన్ని నెక్స్ట్ స్టేజ్లోకి వెళ్ళి ఇంకొక వారం పది రోజులు ఆగి కోస్తే తినే కస్టమర్కి అద్భుతమైన రుచిని మనం అందించగలుగుతున్నాం.
ఈ తోటకు సంబంధించి మీరు ఎంత మెచ్యూరిటీలో కోసారంటారు?
ఇది సెవెంటీ పర్సెంట్ మెచ్యూరిటీలో కోసామండి. సెవెంటీ పర్సెంట్ అయినట్టే. కావాలంటే మీకు ఆ వెనకాల కాయ కోసాము, ఒక నిమిషం మీకు చూపిస్తాను. ఇదే కాయ, దాన్ని కట్ చేస్తే ఎలా ఉందో చూడండి. అంతకంటే తక్కువ మెచ్యూరిటీ ఉంటే అసలు హండ్రెడ్ పర్సెంట్ కొయ్యమండి. బట్ ఇంకొక పది రోజులు అయితే అసలు ఎంత తీపిదనం వస్తుందో.
ఇప్పుడు ఈ స్టేజ్లో సెవెంటీ పర్సెంట్లో కోసి మీరు మగ్గ పెడుతున్నారు. ఎన్ని రోజులు పట్టింది మగ్గటానికి?
ఐదు రోజులు పడుతుందండి.
టేస్ట్ వంద శాతానికి ఎంత తగ్గు?
ఒక ఎనభై నుంచి తొంభై శాతం వస్తుంది టేస్ట్.
ఈ వీడియో చూసి ఇప్పటికీ ఉలవపాడు రుచి తెలియని వారు, ఉలవపాడు కోసం ఉవ్విళ్ళూరే వాళ్ళంతా కూడా స్పందిస్తారని ఆశిస్తున్నాను. వచ్చే సంవత్సరం ఇటు రైతులకి అటు వినియోగదారులకి మన అనుసంధానం అయి మరింత ఆర్గానిక్ ఉత్పత్తుల్ని నాణ్యమైన రూపంలో అందించే ప్రయత్నం చేద్దాం. అలాగే chemicals తిన్నా సరే ఇబ్బంది లేకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చో కూడా ఇంకొంచెం శోధన చేసి వీడియోలు అందించే ప్రయత్నం చేద్దాం.
మీ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఒక వారం లేట్ అయింది. మేము చెప్పినట్టుగానే పదిహేను తర్వాత వస్తాయి అన్నాం. ఇరవై తారీఖు నుంచి ఈ మామిడి పళ్ళని మన ప్రజలందరికీ అందుబాటులో ఉంచుతున్నాం. ఇవి సుమారుగా జూన్ ఆఖరి వారం వరకు ఉండవచ్చని అంచనా వేస్తున్నాం. కనీసం జూన్ పదిహేను వరకు ఈ ఉలవపాడు బంగినపల్లి మామిడి పళ్ళు సేంద్రియంగా పండించినవి మన అన్ని ఆర్గానిక్ స్టోర్స్లో లభ్యమవుతాయి. కావాల్సిన వాళ్ళందరూ కూడా మాకు నేరుగా వచ్చి తీసుకెళ్ళటం కానీ, ఫోన్ ద్వారా సంప్రదించి మీకు ఏమైనా డోర్ డెలివరీ కావాలంటే మాకు ఆర్డర్ చేయడం కానీ చేయవలసిందిగా కోరుచున్నాను.
Thank you sir.